తనను మోసం చేశాడని పవన్ కల్యాణ్ చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు అలీ తీవ్రంగా స్పందించారు. పవన్ తీరుపై ధ్వజమెత్తుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల రాజమండ్రిలో ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న అలీకి తాను సాయం చేశానని, అలాంటి వ్యక్తి తనను మోసం చేశాడని పవన్ కల్యాణ్ వ్యాఖ్యానించడం తెలిసిందే. అయితే పవన్ చేసిన వ్యాఖ్యలను తప్పుబడుతూ అలీ ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆయన ఏమన్నారంటే, రెండు రోజుల క్రితం రాజమండ్రిలో నాపై చిన్న కామెంట్ చేశారు. నేను పుట్టింది పెరిగింది రాజమండ్రిలోనే. నేను పుట్టిన గడ్డకు ఏదైనా చెయ్యాలన్న ఉద్దేశంతో నా తండ్రి పేరుతో చారిటీ పెట్టి అక్కడ ప్రజలకు సేవ చేస్తున్నాను. అలాంటి నన్ను ఉద్దేశించి మీకు వ్యాఖ్యలు చెయ్యాలనే ఆలోచన రాకపోవచ్చు, కానీ పక్కనుండే వాళ్ళు అలా మాట్లాడేందుకు నిన్ను గిల్లి ఉంటారేమో అని అలీ అన్నారు. నా గురించి మరే జిల్లాలో కామెంట్ చేసి ఉంటే నేను ఈ వీడియో విడుదల చేసేవాణ్ణి కాదు. ఎందుకంటే మీరు చిరంజీవి వేసిన బాటలో వచ్చారు, కానీ నా బాట నేనే వేసుకున్నాను, నేనే నడిచాను. నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. పుట్టి పెరిగింది రాజమండ్రిలో. జీవనాధారం కోసం చెన్నై వెళ్లి తిండి కోసం కష్టపడ్డాను. ఎంతో కృషి చేస్తే ఈ స్థాయికి ఎదిగాను. నా జీవితంలో నా నుంచి ఎవరైనా లాభం పొందారే తప్ప నేను ఎవరి వద్ద చేయి చాచి లాభం పొందలేదు. నేను ysrcp లో చేరి చాలా జిల్లాలో ప్రచారం చేశాను. కానీ పవన్ కల్యాణ్ గురించి కానీ జనసేన గురించి కానీ ఎలాంటి కామెంట్ చేయలేదు. గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మీ స్థానం ఎప్పటికీ నా గుండెలోనే ఉంటుంది. సార్, మీరు పార్టీ పెట్టేటప్పుడు మీ ఆఫీసుకు కూడా వచ్చాను. మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేనే అవుతాను. అలీ కష్టాల్లో ఉన్నప్పుడు సాయపడ్డాను అని మీరు ఓ మాట అన్నారు. మీరు ఏ విధంగా సాయపడ్డారో చెప్పాలి అంటూ అలీ అన్నారు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు సాయపడ్డారంటే నాకేమైనా డబ్బిచ్చారా? కష్టాల్లో ఉంటే డబ్బు లేదా అవకాశాలు లేకపోతే ఆఫర్లు ఇప్పించారా? మీరు ఇండస్ట్రీకి రాకముందు నేను మంచి పొజిషన్లో ఉన్నాను. ఎవరి వద్దకో వెళ్ళి సాయం కోరే స్థితిలో లేను. దేవుడి దయ వల్ల మంచి పొజిషన్లో ఉన్నాను. పరిస్థితి బాగా లేకపోతే ఆకలితో చచ్చిపోతాను తప్ప దేహి అని యాచించను. అలాంటి వ్యక్తినైనా నాపై మీరు రాజమండ్రిలో కామెంట్ చేయటం బాధగా ఉంది. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం తప్ప, ఒకవేళ ఆ పార్టీలో చేరటం ఇష్టం లేకపోతే నాకు ఫోన్ చేసి ఏంటి అలీ నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, నేను పార్టీ పెట్టాను కదా, పార్టీలో చేరవచ్చని అడిగావా అంటూ అలీ ప్రశ్నల వర్షం కురిపించారు.
అందరూ నమస్కారం అండి. ఇవాళ సాయంత్రం పవన్ కల్యాణ్ గారు రాజమండ్రిలో ఒక చిన్న కామెంట్ చేశారు. సో ఆయన పుట్టింది రాజమండ్రి, పెరిగింది రాజమండ్రి. నేను పుట్టిన గడ్డకి ఏదైనా చేసుకుంటే బాగుంటుందని నా తండ్రి పేరున ఒక ట్రస్ట్ పెట్టుకొని కులమతాల అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళందరికీ నేను సేవ చేస్తున్నాను మా ఫాదర్ పేరున. అంటే మేబీ ఆ టైంలో నా గురించి మాట్లాడాలని ఆలోచన మీకు రాకపోయినా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు గ్యారంటీగా మీకు గిల్లుంటారు. ఆలీ గురించి ఒక కామెంట్ చేసేయండి, రాజమండ్రి కదా బాగుంటుందని చెప్పుంటారు.
వేరే ఏ జిల్లాలో మీరు నా గురించి కామెంట్ చేసినా నేను ఈ వీడియో పెట్టేవాడిని కాదు సార్. సార్ ఎందుకంటే చిరంజీవి గారు వేసిన బాటలో మీరు వచ్చారండి. నా బాట నేనే వేసుకున్నా, ఆ బాటలో నేనే నడిచా. నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. పుట్టింది పెరిగింది రాజమండ్రిలో. చెన్నై వెళ్ళి పదిహేను సంవత్సరాలు అంటే ఫుడ్ కోసం వెళ్ళాను, ఎలా బతకాలి సార్. ఎందుకంటే చిరంజీవి గారు వేసిన బాటలో మీరు వచ్చారండి. నా బాట నేనే వేసుకున్నా, ఆ బాటలో నేనే నడిచా. నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. పుట్టింది పెరిగింది రాజమండ్రిలో. చెన్నై వెళ్ళి పదిహేను సంవత్సరాలు అంటే ఫుడ్ కోసం వెళ్ళాను, ఎలా బతకాలి. కానీ నాకు చెన్నై జీవితాన్ని ప్రసాదించింది. ఎంతో కృషి చేస్తే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను నేను. నా గురించి ఎవరన్నా లాభం పొందారు తప్ప నేను ఎవరి దగ్గర చేయి చాపలేదండి. నేను ఎవరిని అడగలేదండి. సార్ మీరు నేను పార్టీలోకి వచ్చాను ఓకే, అంటే పార్టీలో వచ్చిన తర్వాత జనరల్గా మాట్లాడటం ఉంటుంది. నేను చాలా చోట్ల వెళ్ళానండి వైసీపీకి క్యాంపెయిన్ చేయడానికి. ఏ జిల్లాలో కూడా పవన్ కల్యాణ్ జనసేన పార్టీ గురించి ఎంత ముక్క కూడా నేను కామెంట్ చేయలేదు, ఎంత ముక్క కూడా. ఎందుకంటే గతంలో చెప్పా, ఇప్పుడు చెప్పా, మీ స్థానం ఇదండి అని చెప్పాను నేను. అండ్ మీరు నా గురించి అంత పెద్ద కామెంట్ చేశారు సార్. నేను స్ట్రైట్గా మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్ పవన్ కల్యాణ్ గారు. అదేంటంటే సార్, మీరు పార్టీ పెట్టేటప్పుడు మీ ఆఫీస్కి వచ్చి మంచి మనసుతోటి మీరు ఎదగాలని, ఇండస్ట్రీలో ఎదిగారు, రాజకీయాల్లో ఎదగాలని ఒక ఖురాన్ ఇచ్చాను సార్ మీకు. డేట్స్ తీసుకొచ్చి ఇచ్చాను సార్ మీకు. మీరు బాగుండాలని, మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటే కోరుకునే వ్యక్తుల్లో అంటే ఎంతమంది కోరుకుంటారో నాకు తెలియదు, కానీ మొదటి లైన్లో మొదటి మనిషి నేను సార్. మీరు ఒక పాయింట్ చెప్పారు, నేను ఆలీ కష్టాల్లో ఉన్నప్పుడు సహాయపడ్డాను అన్నారు. ఏ విధంగా సహాయపడ్డారండి మీరు నాకు? అంటే ధనం ఏమైనా ఇచ్చారా నాకు? డబ్బు ఏమైనా ఇచ్చారా? సహాయపడ్డారా? పోనీ నాకు ఏమైనా సినిమాలు చెప్పారండి? నాకు సినిమాలు లేక ఇంట్లో ఉంటే తీసుకెళ్ళి నాకేమైనా అవకాశాలు ఇప్పించారండి?
సార్, మీరు ఇండస్ట్రీకి రాకముందు నేను అప్పటికే ఒక మంచి పొజిషన్లో ఉన్నాను సార్. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అయ్యా నేను కష్టాల్లో ఉన్నాను, నాకు ఒక రూపాయి సాయం చేయండి అని నేను ఏనాడు ఎవరి దగ్గర అడగలేదండి. అడగాల్సిన అవసరం నాకు లేదు. అల్లా దయ వల్ల నేను చాలా బాగున్నాను. ఇంకా అడిగే అవకాశం వస్తే అప్పటికి అలీ ఉండడు, వెళ్ళను కూడా. ఆకలితో చచ్చిపోతాను తప్ప ఇల్లు అమ్మ దేహి అని అడుక్కునే స్థితికి నేను లేను సార్. మీకు తెలుసు నేను కుటుంబాన్ని ఎలా చూసుకుంటాను. నేను ఎవరిని కూడా మనసు బాధ పెట్టేలాగా ఇంత ముక్క కూడా నేను చెప్పను. కానీ ఈ రోజున రాజమండ్రిలో మీరు ఆ మాట అంటాం బాధేసింది సార్, చింతిస్తున్నాను సార్. ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళటం తప్పేంటండి? అదేమన్నా నేరం అండి? అదే రాజ్యాంగం రాసుందా వెళ్ళకూడదు అని? అంటే నాకంటూ ఒక స్వేచ్ఛ లేదా? నేను ఏ పార్టీలోకి వెళ్ళకూడదా? క్యాంపింగ్ చేయకూడదండి? మీ గురించి ఏదైనా నేను గట్టిగా మాట్లాడానా ఏదైనా స్టేజ్ మీద? మీకు కంప్లైంట్ వస్తే మీరు నా గురించి కామెంట్ చేయాలి, అంతే తప్ప రాజమండ్రిలో కామెంట్ చేయడం నేను చాలా ఫీల్ అవుతున్నాను. అండ్ నా చుట్టానికి మీరు టికెట్ ఇచ్చారంటున్నారు. నేను మిమ్మల్ని వచ్చి అడిగాను? పోనీ ఇచ్చే ముందు మీరు నాకు నేను అడిగారా? అడగలేదు. అది ఎలా చెప్తారు సార్? అంటే చుట్టంకే నేను టికెట్ ఇచ్చినప్పుడు ఆలి అడిగితే నేను ఇవ్వనా అని? మీరు ఏ రోజైనా నా నెంబర్ మీ దగ్గర ఉంది, ఒకటే నెంబర్ పన్నెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తున్నాను అంటే మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ లేకపోతే మీ మీ ఉన్న చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నా నెంబర్ ఉండదా సార్? ఏంటని ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు, నేను పార్టీ పెట్టా, నా పార్టీలోకి రా అని ఏ రోజైనా మీరు అడిగారండి నన్ను? అడగనప్పుడు ఎందుకు సార్ ఇంత పెద్ద కామెంట్ చేయడం? ఈ విషయాలు నేను చాలా బాధపడుతున్నాను sir. I'm sorry, thank you so much sir. ఇటీవల మధ్యకాలంలో ఒక ఫంక్షన్ జరిగింది రాజమండ్రిలో. నా ఫ్రెండ్స్ చేశారు ఆ ఫంక్షన్. అక్కడ పవర్ స్టార్ పవర్ స్టార్ అంటే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాను అనేది ఈ వీడియో ఒకసారి చూడండి సార్. అక్కడికే వస్తున్నా. నాకు ఫస్ట్ కలిసిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇంటికి వెళ్ళా, ఒక ఆయన వచ్చారు. అన్నయ్య స్నానం చేస్తున్నారు, మీరు కూర్చోండి. ఆయనే పవర్ స్టార్. ఎవరు ఎన్ని ఏమి చెప్పినా పవర్ స్టార్ స్థానం ఇక్కడ ఉంటది. Thank you so much.
Great Ali garu, thank you so much.